మనం చూసుకున్నట్టయితే మోడీ వచ్చిన పదకొండు సంవత్సరాల తర్వాత లో ఈ లోపు డిఫెన్స్ అనేది చాలా బలంగా తయారైందని చెప్తున్నారు సార్. ఎంత ఖర్చు ఎంత ఖర్చు పెట్టి చేసి ఉంటారు, ఎంత బలంగా?
చాలా ఇంపార్టెంట్. మీరు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆపరేషన్ సింధూర్ ముందర భారతదేశం యొక్క డిఫెన్స్ డిఫరెంట్.
ఉమ్. ఉమ్. అవును.
ఇదే మన rahulgandhi గారు లీడర్, ఎల్ఓపి అంటే లీడర్ ఆఫ్ పాకిస్తాను, మన డ్రోన్స్ని ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియాను చాలా అవహేళన చేస్తూ ఒక వీడియో పెట్టారు.
ఉమ్. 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 అవును.
మరి ఈరోజు అదే భారత్లో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. బ్రహ్మోస్ మనకు అయ్యే ఖర్చు ఇరవై ఐదు కోట్లు ఒకటి.
ఎస్ ఎస్
అదే లెవెల్లో అమెరికా చేస్తే రెండు వేల కోట్లు అవుతుంది.
అవును.
అండ్ మీరు గతంలో చూసారో లేదో, ఈ యొక్క ఆపరేషన్ సింధూర్లో ఎక్కడ టార్గెట్ ఇష్టమో అక్కడే పడ్డాయి
అవును, ఎగ్జాక్ట్గా
ఎగ్జాక్ట్గా. ఎట్లయితే అర్జునుడు బాణం వేస్తే ఎట్లా పడతాయో, ఎక్కడ అంత ప్రిసిషన్ అటాక్ ప్రపంచంలో ఏది కూడా లేదు.
యా లేదు.
అలాంటిది భారతదేశంలో అతి తక్కువ ఖర్చుతోనే అత్యంత టార్గెట్ ఓరియంటెడ్ డిఫెన్స్ టెక్నాలజీ భారతదేశంలో ఉందని ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా నిరూపించబడ్డది. హండ్రెడ్ పర్సెంట్ మనము ఈ ట్వంటీ ఫస్ట్ నాడే మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అయినాము. త్వరలోనే మనము వన్ ఆఫ్ the army పరంగా కూడా, డిఫెన్స్ పరంగా కూడా సూపర్ పవర్ అవుతామని నాకు నమ్మకం ఉంది.